అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఏదైతే ఈ ప్రభుత్వం ఉచిత ఆర్టీసీ బస్సులు పెట్టిందో అప్పటి నుంచి కూడా ఆటో డ్రైవర్లు కానివ్వండి, ఆటో సంఘాలు కానివ్వండి ఇబ్బందులు పడుతున్నట్టుగా సో వాళ్ళు ప్రతి జిల్లాలో నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. సో వాళ్ళు ఈఎంఐలు కట్టుకోలేకపోతా ఉన్నాం, ఇంటి అద్దెలు కట్టుకోలేకపోతా ఉన్నాం, పిల్లల స్కూలు ఫీజు కూడా కట్టలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు అప్పుడే దాదాపుగా 20 రోజుల నుంచి కూడా నిరసన కార్యక్రమాలు అన్ని జిల్లాల్లో చేపడతా ఉన్నారు. అయితే ఆటో డ్రైవర్లు యూనియన్కి సంబంధించినటువంటి సంఘాలన్నీ కూడా ఈ నెల 19వ తారీఖున చలో విజయవాడ అని చెప్పేసి ఒక పిలుపునివ్వడం జరిగింది. సో అదేంటంటే ఈ ఉచిత ఆర్టీసీ బస్సులు పెట్టిన దగ్గర నుంచి కూడా మేము ఇబ్బందులు పడుతూ ఉన్నాం, ఈఎంఐలు కట్టుకోలేకపోతా ఉన్నాం. మాకు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఆటో డ్రైవర్లకి 15,000 25,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. సో ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. సో మీరు ఉచిత బస్సులు పెట్టుకున్నారు, మాకు ఇస్తానన్నటువంటి హామీని నెరవేర్చాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం, ఆ నిర్ణయాన్ని చలో విజయవాడ అని చెప్పేసి భారీ ఎత్తులో ఆటో డ్రైవర్ల సంఘాలన్నీ కూడా పెట్టడం జరిగింది. అయితే ఏంటంటే ఇప్పుడు ఆర్టీసీ బస్సుల వల్ల కొంతమంది మహిళలకి మంచి జరుగుతుంది. అయితే ఏంటంటే ఆటోని నమ్ముకొని ఆటో మీద బతికేటటువంటి ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఎందుకంటే ఆటోని ఫైనాన్స్లో తీసుకొని దానికి ప్రతీ నెల 5,000 6,000 కడుతూ, ఇంటి అద్దెలు కడుతూ, పిల్లల్ని స్కూల్ ఫీజులు కడుతూ అంతా కూడా ఒక ఆటో మీద బతికే ఆటో డ్రైవర్ల జీవితాలు ఇలానే ఉంటాయి. అయితే వాళ్ళు న్యాయబద్ధమైనటువంటి కోరికనే అడుగుతూ ఉన్నారు. వీళ్ళు ఇస్తానన్నటువంటి ఏదైతే అమౌంట్ ఉందో దాన్ని ఇవ్వాలి, మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు వైసీపీ గవర్నమెంట్లో ఆటో డ్రైవర్లకి డబ్బులు వేస్తూ ఉంటే కొంతమంది వాళ్ళ ఇంట్లో డబ్బు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉన్నారా అని చెప్పేసి ఇష్టానుసారంగా పథకాలు వేస్తూ ఉన్నా సరే ఆయన సొంత డబ్బు ఏమన్నా ఇస్తూ ఉన్నాడా, మన డబ్బు మనకిస్తూ ఉన్నాడని చెప్పేసి కొంతమంది ఆ రోజు విమర్శించడం జరిగింది. సో ఈరోజు పథకాల వల్ల వచ్చేటటువంటి లాభాలు ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యేతో ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు ప్రతి సంవత్సరం కూడా ఆటో ఆటో వాళ్ళకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు వేసేవారు. సో ఆ డబ్బుల్ని వాళ్ళు వివిధ పద్ధతుల్లో ఉపయోగించుకొని వాళ్ళ యోగక్షేమాలకి ఆ డబ్బుని ఖర్చు పెట్టేవారు. సో ఈరోజు ఆటో వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం వేస్తానన్నటువంటి 25,000 మాకు వెయ్యాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసే పరిస్థితి అయితే వచ్చింది.